మా ఊరు మొగళ్ళూరు.
మీ పేరు చెప్పండి
నా పేరు బైసన్ సుబ్రహ్మణ్యం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డాము, ఎన్నో కార్యక్రమాలు చేశాము. గత 5 సంవత్సరాలు మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆటుపోటు తట్టుకొని పార్టీ సిద్ధాంతపరంగా మేము ఎవరు ఎన్ని ఒత్తిడి చేసినా కూడా వంగకుండా లొంగకుండా మేము అదే యువజన్ మాకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తుంది, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు అనే ఆంక్షతో మేము రెయ్యి మొగలు కష్టపడి చేసినాము. ప్రజలు కూడా దానికి సహకరించారు. అందువల్ల 165 సీట్లు వచ్చినాయి. ఇంకా వస్తాయని ఊహించాము. అయితే ఎంత వస్తాయో ఊహించలేదు. కానీ ప్రజలందరూ కూడా తిరుగుబాటు, గత సీఎం చేసినటువంటి కొన్ని అవకతవకల వల్ల ప్రజలలో వ్యతిరేకత భావన, ఈ పార్టీ క్యాడర్ కూడా గట్టిగా నిలబడి దేనికి వంకకుండా బెనకకుండా ఉన్నందుకు మేము పడ్డ కష్టానికి ప్రజలు ఇచ్చిన తీర్పుకు చంద్రబాబు నాయుడు మంచి ఫలితం వచ్చింది. దానికి తగ్గట్టే ప్రజలకు కూడా సూపర్ 6 పథకాలని చంద్రబాబు నాయుడు పెట్టాడు. అందులో భాగంగా ఇప్పుడు 3 సూపర్ 6 పథకాలు 3 అమలు పరిచినాడు. ఇక త్వరలో కూడా రేపు సంక్రాంతి తర్వాత కూడా 2 అమలు పరుస్తారని మినిస్టర్ల కాడి నుంచి సందేశం వస్తుంది. కానీ అది సంక్రాంతి వెళ్ళిన తర్వాత కానీ మనం దాని గురించి డీటెయిల్గా చెప్పలేము. కాబట్టి ఇంకా కార్యక్రమం అభివృద్ధి ఈ రకంగా చేసే వ్యక్తి ఇండియాలో ప్రపంచ దేశంలో కూడా చంద్రబాబు నాయుడు నెంబర్ 3గా వచ్చిండు.
అభివృద్ధికి బాట తీసింది. అభివృద్ధికి
అతని అభివృద్ధి చేస్తాడని ఆశతో ప్రపంచ దేశాలందరూ ఉన్నటువంటి తెలుగువారు, ఇండియా తెలుగు వాళ్ళు మొత్తం కూడా వచ్చి ఆ రోజు ఓట్లు వేయబట్టి చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలిపించాడు. ఆ విశ్వాసాన్ని, ప్రజల యొక్క విశ్వాసాన్ని ఉంచుతాడని ఆశిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్. ఇప్పుడు మరి మన ఎమ్మెల్యే గారు మీకు ఎలాంటి భరోసాలు ఇచ్చారు? కార్యకర్తలకి ఏ విధమైన హామీలు ఇచ్చారు? మీరు మరి ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది చెప్పండి
ఎమ్మెల్యే తీరు బాగానే ఉంది, రెయ్యంబలు కష్టపడుతున్నాడు, ఏదో ఎన్నో సంక్షేమ పథకాలు కనిగిరి తీసుకొస్తున్నారు. కానీ ఎప్పుడో మూలన పడినటువంటి కనిగిరి హైవే ఒకటి, ట్రిపుల్ IT, ఇది నాగల చెరువు అనేది ఉంది. ఆ నాగల చెరువు అనేది లేకపోతే కనిగిరికి నీళ్ళు. ఈరోజు నాగల చెరువులో పాదం పెట్టిండు, బ్రహ్మాండంగా అలుగు పారుతుంది. కనిగిరికి 2 సంవత్సరాలకు నీటి ఎద్దడి మాత్రం తగ్గుద్ది. ఎక్కడ ఉన్నా అంటే నేను ఇక్కడే ఉన్నానని ఒకవేళ అతను బిజీలో ఉండి మన ఫోన్ ఎత్తపోయినా ఒక అరగంట లోపల మళ్ళీ మనకు రెస్పాన్స్ వస్తుంది. ఎన్నో పిలిచిన వెంటనే పలికే వ్యక్తి, అభివృద్ధి పనుల్లో మంచి వ్యక్తి.
అభివృద్ధి బాగా చేస్తున్నాడు. వెలిగండ్ల రోడ్డు పోసిండు, ఇంకా రోడ్లు కూడా పోపిస్తానంటున్నాడు. అభివృద్ధి బాగా చేసిండు.
సార్. ఇప్పుడు మరి ప్రస్తుతానికి ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఏమేమి సమస్యలు ఉన్నాయి? ఇప్పటి వరకు ఏం మొదలు పెట్టారు?
ఇంకా ఏం మొదలు పెట్టలేదు, సమస్యలు చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయినా చూస్తానన్నాడు, త్వరలో అభివృద్ధి చేస్తామన్నాడు.
త్వరలో అభివృద్ధి కార్యక్రమం చేస్తానండి.
ఒక 25 లక్షలు రోడ్డు శాంక్షన్ అయింది, ఇంకా అది బిగిన్ కాలేదు, అవి త్వరలో బిగిన్ చేస్తాము.
సీసీ రోడ్లు రిలీజ్ చేశారండి.
Okay, thank you.
అది.
మాది మొగులూరు గ్రామము. నా పేరు సోమశెట్టి వెంకట సుబ్బారావు, బూత్ కన్వీనర్ని. నేను పార్టీ పుట్టిన కాడి నుంచి 1983 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. అంతకుముందు కూడా నేను యాంటీ కాంగ్రెస్. తర్వాత మేము పార్టీ పుట్టిన కాడి నుంచి చేసిన పనుల కంటే కూడా గత 5 ఏళ్లలో ఒక బూత్ కన్వీనర్గా అనేక యాప్లు, ఒక్కొక్క యాప్కి వచ్చేసి 800 కుటుంబాలను సర్వే చేశాము. 800 కుటుంబాల సర్వే 3 సార్లు చేశాము. ఒక మా ఎమ్మెల్యే గారు సొంత యాప్ కూడా ఒకటి తయారు చేశారు, ప్రజా యాప్ అని. ఆ యాప్ను కూడా మేము ఇచ్చేసాము.
సార్, ఇప్పుడు మెయిన్ ప్రధానంగా మీరేం కోరుకుంటున్నారు? మీ గ్రామానికి ఏం కావాలి?
మా గ్రామానికి డ్రైనేజీలు, సీసీ డ్రైనేజీలు కావాలి, కొంత సిమెంట్ సీసీ రోడ్డు కావాలి, తర్వాత మెర్కురీ లైట్లు కావాలి. మా ఊర్లో హిందూ శ్మశాన వాటిక ఉంది, ఆ శ్మశాన వాటికి కాంపౌండ్ వాల్ ఒకటి కావాలి. తర్వాత ఇంటింటికి కుళాయి ఒకటి కావాలి. అవి ప్రస్తుతానికి ఉన్న సమస్యలు.
Okay sir, thank you. ఒక్క నిమిషం చెప్పండి.
నా పేరు సిద్ధు హుసేన్, మాది మొగలూరు గ్రామం. మేము గతంలో టీడీపీలో బాగా కష్టపడి పనిచేస్తూ వచ్చాము. కానీ ఉగ్రనరసింహారెడ్డి గ్రామ అభివృద్ధి కోసం ఒకనొక టైంలో కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఊరు సబ్స్టేషన్ కొరకు పిలుపునిస్తే అతనితోటి వెళ్ళి జరిగింది. ఆ తర్వాత సబ్స్టేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఉగ్రనరసింహతోటే పార్టీలోకి రావడం జరిగింది. ఉగ్రనరసింహారెడ్డి గారితో ఈ గత విజయం కోసం, అతని విజయం కోసం మేము అర్ధరాత్రిలో 1 గంట వరకు కూడా మండలంలో ప్రతి ఊరు పల్లె తిరుగుతూ అతని ఉగ్రనరసింహారెడ్డి యొక్క అవసరం మన కనిగిరి నియోజకవర్గానికి వివరిస్తూ, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మన రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అవుతున్నది, గత ప్రభుత్వ వైఫల్యాలు వివరిస్తూ బాగా తిరగడం జరిగింది. దాంతో సీఎంగా చంద్రబాబు నాయుడు గెలుస్తారన్న నమ్మకం ఏర్పడింది.